Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. Nandigam Sureshని పోలీస్ కస్టడీకి ఇవ్వండి. విషయం ఏంటి అంటే, బాపట్ల మాజీ ఎంపీ అయినటువంటి Nandigam Sureshని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన గుంటూరు జైల్లో ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు, తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఇదంతా కూడా మనకు తెలిసిన అంశమే. తాజాగా Nandigam Sureshని అసలు పోలీస్ కస్టడీకి ఎవరు అడిగారు ఏంటి అనే అంశాలను చెప్పబోయే ముందుగా ఈరోజు మరొక ఘటన చోటు చేసుకుంది. ఏంటి అంటే, ఏదైతే మాజీ మంత్రి అయినటువంటి మేరుగు నాగార్జున, ఆఫ్కోర్స్ అతను కూడా దళిత సామాజిక వర్గానికి చెందినవారే, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది ఏంటి అంటే, అదిగో ఒక దళితుడు ఒక దళితుడిని పరామర్శకు వస్తే దానికి కూడా నానా యాగి చేస్తారా అని అంటున్నారు. అక్కడ దళితుడా, బీసీనా, ఓసీనా, సామాజిక వర్గ పరంగా ఎవరు మాట్లాడట్లేదు. అక్కడ చూస్తుంది ఏంటి అంటే ఆయన నిందితుడా కాదా అనేది మాత్రమే చూస్తారు. తప్పు జరిగినప్పుడు ఒక తప్పు చేశాడు అనే ఉద్దేశమే కదా. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆయన ఎందుకు పరామర్శించారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత అదే ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నారు? ఈవీఎం బద్దలు కొట్టాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారుగా. సో అప్పుడు ఏమన్నారు? దాన్ని కూడా ఇదే విధంగా ఖండించింది కదా అధికార పార్టీ. మరి అప్పుడు ఈ కులాలు రానిది ఇప్పుడు ఎందుకు కులాల గురించి మాట్లాడుతున్నారు? ప్రతిదీ మాట్లాడితే కులానికి రుద్దేసి చివరికి అంటరానితనాన్ని ఇప్పటికీ చూపిస్తున్నారు అని చెప్పేసి అధికార పార్టీకి సంబంధించిన నేతలను ఉద్దేశించి మేరుగు నాగార్జున మాట్లాడటం అనేది మాత్రం చాలా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇంకా ఈ విధంగా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఆయన ఈ అంశాలను లేవనెత్తడం ఏంటి? ఇక్కడ Nandigam Suresh అనే వ్యక్తి దాడి చేసిన దాంట్లో ఉన్నారు అనేది మాత్రమే చూస్తున్నారు. మరి ఇదే దళితుల మీద అంత ప్రేమ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసింది ఎవరిని? దళితుడినేగా. మరి అప్పుడు బాధితుల వైపు ఉన్నాడా, నిందితుల వైపు ఉన్నాడా? మనం పలుమార్లు అన్ని వీడియోస్లో మాట్లాడుకుంటూనే ఉండి ఏదో ఒక సందర్భంలో ఇది వస్తూనే ఉంటుంది, మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు దళిత పక్షాన్ని నిలబడలేదే, మరి ఎందుకని ఎమ్మెల్సీ అనంతబాబు వైపు ఎందుకున్నారు? మరి అప్పుడు దళిత ద్రోహిగా అనుకోరా? కానీ ఇప్పుడు మాత్రం ఈ విధంగా వీళ్ళకి ఆపాదించేసి అంటరానితనాన్ని చూపిస్తున్నారు ఆయనని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో ఇట్లా ఉంటుందన్నమాట. ఏదో అంటారు కదా, అందితే జుట్టు లేకపోతే కాళ్ళు అన్నట్టుగా ఏ వంక లేనప్పుడు ఈ కులం కార్డు అయితే తీసుకొస్తూ ఉంటారు. ఏది మన జోగి రమేష్ తీసుకొచ్చాడు చూసారా, ఆయన అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన స్కామ్లో ఉన్నాడని పోలీసులు అరెస్ట్ చేస్తే గౌడ కులస్తుల మీద జరిగింది, గౌడ సామాజిక వర్గాలందరినీ కూడా చేసినట్టే అని అన్నారు. మరి అదే అమర్నాథ్ గౌడ్ అనే చిన్న కుర్రాడు, ఆ కుర్రాడిని హతమార్చినప్పుడు అతను అదే కమ్యూనిటీ కదా, మరి అప్పుడేమనాలి? అప్పుడేమైనా సరే మరి తోటి కులస్తుడే అని చెప్పేసి ఆ బాబు అని చెప్పేసి ఇదే జోగి రమేష్ మాట్లాడా? మాట్లాడలా. కులం కార్డును ఉపయోగించుకోవడం వీళ్ళకి పరిపాటి అయిపోయింది ప్రతిదానికి. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. ఏదైతే Nandigam Suresh ఉన్నాడో ఆయన పోలీస్ కస్టడీకి అడిగింది ఎవరు అంటే మంగళగిరి రూరల్ స్టేషన్ పోలీసులు. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఆయన పోలీసులకు అసలు సహకరించలేదంట, ఏ క్వశ్చన్ అడిగినా కానీ సమాధానం చెప్పలేదట. మరి ఈ క్రమంలో వీరు మంగళగిరి కోర్టులో ఈ యొక్క పిటిషన్ అయితే వేశారు. మంగళగిరి రూరల్ పోలీసులు వేసి ఆయన్ని మాకు పోలీస్ కస్టడీకి అప్పచెప్పండి, సో అసలు వాస్తవాలు ఏంటో బయటకు రాబట్టాలా, ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం ఏం కాదు. సో ఉన్నారా లేరా అని తెలుసుకోవచ్చు కదా. ఇప్పుడు పోలీస్ కస్టడీకి వస్తే మాత్రం, ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు తప్పు చేయలేదండి, జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా లేదా వైసీపీ నాయకులు చెబుతున్నట్లుగా Nandigam Suresh తప్పు చేయలేదు, లేళ్ల అప్పిరెడ్డి అందులో ఇన్వాల్వ్ అవ్వలేదు, దేవినేని అవినాష్ లేడు, తలశిల రఘురాము లేడు, అంతెందుకు జోగి రమేష్ కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకు దాడికి వెళ్ళలేదు, నిరసన తెలపడానికి వెళ్ళాడు. కానీ ఎందుకు పారిపోతున్నారు మరి? పారిపోతున్నారంటే ఏంటి? ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్లే. లేదు పారిపోలేదనుకోండి, నిక్కచ్చిగా రండి, కోర్టుల్లో నిజాలు తెలిసేసేస్తారు కదా, న్యాయమూర్తులు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది. మరి అటువంటి తరుణంలో ఇక న్యాయ వ్యవస్థలు అన్నా కానీ గౌరవం లేదా, నమ్మకం లేదా ఇదే వైసీపీ నాయకులకి? అందుకే పారిపోతున్నారని అనుకోవాలా? మరేం చెప్పాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ దాడిలో ఉన్నారు అని చెప్పేసి చెప్పకనే చెప్పుకున్నట్టు కదా, ఒప్పుకున్నట్టే కదా. సో అందు గురించే ఈ విధంగా ఎవరెక్కడున్నారో తెలీదు, ముందస్తు బెయిల్ కోసం తిరుగుతూ ఉన్నారు. హైకోర్టు ససేమిరా కుదరదంది, సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతున్నారు. మరి ఇప్పుడు Nandigam Suresh అసలు విషయాలు కనుక బయట పెడితే ఏముంది దాంట్లో, ఎవరెవరు స్కెచ్ ఉంది, ఎవరెవరు ఫోన్లు చేశారు, అదంతా కూడా బయటకు వచ్చింది అనుకోండి, ఇక పెద్ద పెద్ద తలకాయలు కూడా బయటకు వస్తాయిగా. సో అదేమిటి అంటే నిన్నటి నుంచి కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి కొన్ని మీడియా సంస్థలు. అదేంటి అంటే సచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పను అన్నా, నేను సచ్చినా కానీ నీ పేరు చెప్పను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో Nandigam Suresh గారు అన్నట్లుగా వార్తా కథనాలు వస్తాయి. అది ఏమాత్రం కూడా నాకు తెలిసి అయితే మాత్రం వాస్తవం అయ్యి ఉండదు. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా నందిగం సురేష్కి ఫోన్ చేసి చెప్తారా దాడులు చేయమని? ఏదైనా ఉంటే దానికి మధ్య మధ్యలో వేరే వేరే వాళ్ళు ఉంటారు. కాకపోతే డైరెక్ట్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నందిగం సురేష్కి టైఅప్ పెట్టారంటే మాత్రం ఇది కొంత అనుమానానికి తావిస్తుంది. అది జరిగే ఆస్కారం అయితే చాలా తక్కువ. అఫ్కోర్స్ Nandigam Suresh కాను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మంచి సంబంధం ఉంది. అలాగే లేళ్ల అప్పిరెడ్డి, Nandigam Suresh వీళ్ళిద్దరికి కూడా మంచి అటాచ్మెంట్ ఉంది. సో ఈ ముగ్గురికి అటాచ్మెంట్ ఉన్నమాట వాస్తవమే. లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, Nandigam Suresh కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇలా ముగ్గురికి. సో ఈ క్రమంలో ఇంకేమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డిది ఉండొచ్చు. అఫ్కోర్స్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. ఇదంతా కూడా ఊహాతీతమే, వాస్తవాలు రావాల్సి ఉంది. అందుకనే ఈ ఊహాగానాలన్నిటికీ చెక్ పెట్టాలంటే వైసీపీనే ఖచ్చితంగా ఆ పోలీస్ కస్టడీలో పోలీసులకు సహకరించి అసలు వాస్తవాలను బయట పెట్టారనుకోండి, తేలిపోతుంది కదా. ఈ ఊహాగానాలు ఎవరో ఎందుకు చెప్పుకుంటారు ఇక. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు తప్పేం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ లేదు, వీళ్ళందరూ కూడా అత్యుత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయడానికో, సజ్జల రామ రామకృష్ణారెడ్డి గారిని ఇంప్రెస్ చేయడానికో ఈ విధంగా చేశారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ కస్టడీలోనే పోలీసులు సహకరించకపోతే దీనికి సంబంధించి చివరికి పోలీసులు కోర్టుని ఆశ్రయించవలసి వచ్చింది. కోర్టు ఏమో రేపు పదమూడవ తేదీన రేపే ఈ అంశానికి సంబంధించి విచారణ జరగబోతోంది. సో ఒకవేళ పోలీస్ కస్టడీకి అప్పచెప్పండి అని కనుక కోర్టు ఆ ఆదేశాలు ఇచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా ఆయన పోలీస్ కస్టడీలోకి తీసుకుంటారు. అసలు వాస్తవాలు ఏంటి బయటకు వస్తాయి. ఖచ్చితంగా తప్పు చేయలేదనుకోండి, ఆ తప్పు చేయలేదని ప్రూవ్ అవుతుంది. అప్పుడు అబాస్ పాలయ్యేది ఎవరు?
ప్రభుత్వమే కదా, కూటమి ప్రభుత్వం అపాసపాలైపోద్ది. ఆ అవకాశాన్ని మీరు ఎందుకు ఉపయోగించుకోరు? సో మీరు తప్పించుకుంటున్నారు అంటే ఖచ్చితంగా సేమ్ సిచ్యువేషన్ మీకు ఎదురవుద్ది. అంటే మీరు చేసే ఉంటారు అని చెప్పేసి ప్రజల్లో చాలా బలంగా వెళ్తుంది. మీరు ఎంత దళితులని వాడుకున్నా, ఇంకోటి అనుకున్నా, అణగాడిన వర్గం అన్నా, లేకపోతే ఇంకా విచిత్రమైన విషయం ఇదే మేరుగు నాగార్జున అన్నది ఏంటి అంటే ఒక పేదోడు అంట. ఎవరు పేదోళ్ళు? ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మరి Nandigam Suresh అఫిడవిట్ తీయండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అఫిడవిట్ తీయండి, పేదోడు ఎవరో తెలిసిపోద్ది. ఒక్కసారి అధికారంలోకి ఉంటే, ఒక్కసారి పదవిలో ఉంటే ఏం జరుగుతుందో ఏంటో క్లియర్గా తెలి తెలిసిపోతూ ఉంది. ఇప్పుడు Nandigam Suresh పేదవాడు అని చెప్పేసి ఏ ఒక్కరన్నా కానీ అది ఆశ్చర్యకరమే. ఎందుకంటే అక్కడ ఇసుకకు సంబంధించిన వ్యవహారం ప్రధానంగా ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు, అభియోగాలు ఉన్నాయి. అంతెందుకు అప్పట్లో తాడికొండ మాజీ ఎమ్మెల్యే, అప్పట్లో ఎమ్మెల్యే అనుకోండి, ఉండవల్లి శ్రీదేవికి అలాగే నందిగం సురేష్కి వీరిద్దరి మధ్య తరచు గొడవలు అవుతూ ఉండే ఒకే పార్టీలో ఉన్నా కానీ. అదేమిటి అంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్య పోరు అనమాట. నేను ఎంపీనంటే నేను ఎమ్మెల్యేని. ఈ విధంగా ఇసుకకు సంబంధించిన వ్యవహారాల్లో వీరిద్దరూ తరచు గొడవ పడతా ఉండేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లోనే వార్తలు వచ్చినాయి. సో ఇసుక అంటే ఎందుకు అంత ప్రేమ అంటే ఆదాయ వనరులు అవి. సో ఆ విధంగా అక్రమంగా కానీ ఏదో రకంగా కానీ వాళ్ళు ఆదాయాన్ని సమకూర్చుకున్నారు అని అని చెప్పేసి వాళ్ళపైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. మరి ఇదే Nandigam Suresh కోర్స్ ఎంపీ అయ్యి ఉండొచ్చు. ఎంపీగా వచ్చే జీతభత్యాలు ఎంత, ఆయనకున్న ఆస్తిపాస్తులు ఎంత, అవన్నీ వెలికి తీస్తే ఏమవుతుంది? తీయాలిగా. పోనీ నిజంగానే ఆయన ఎటువంటి అవినీతికి పాల్పడలేదనుకుందాం, ఎటువంటి అక్రమాలకి పాల్పడలేదనుకుందాం, అంత నిక్కచ్చిగా ఉండేవాళ్ళు ఆ విధంగా పార్టీ ఆఫీస్ పైన దాడులు చేయడానికి వెళ్ళరుగా. సో ఇలా ఒకదానికొకటి లింకప్ అయ్యే ఉంటాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు నందిగం సురేష్ని ఏదైతే పోలీసులు కస్టడీకి అడుగుతున్నారో ఈ సంబంధించి పిటిషన్ వేశారో మరి రేపు విచారణ జరగబోతుంది. ఆ విచారణ కనుక కోర్టు ఆదేశాలు ఇచ్చిందనుకోండి పోలీస్ కస్టడీకి తీసుకోండి అని, అప్పుడు ఏమైనా సరే వాస్తవాలు బయటకు వస్తాయా లేదా అనేది ఎదురు చూడాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నందిగం సురేష్ని పోలీస్ కస్టడీకి అప్పచెప్పండి అని చెప్పేసి మంగళగిరి రూరల్ పోలీసులు కోర్టును ఆశ్రయించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.